అందరికీ నమస్కారం. ఈరోజు పెనమలూరు నియోజకవర్గంలో అభివృద్ధి, రోడ్ల అభివృద్ధి విషయంలో మరి గౌరవ మన శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారి యొక్క కృషి వలన మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆర్ఎన్బి మినిస్టర్ గారైన బీసీ జనార్దన్ గారు వారి యొక్క ఇదితో మరి అట్లాగే పవన్ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్ల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా పెనమలూరు నియోజకవర్గానికి 6,90,00,000 రూపాయలు మరి ఆర్ఎన్బి సంబంధించిన రోడ్లకి వస్తాం అనేది జరిగింది. మరి బోడే ప్రసాద్ గారు, మన శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు వారు వేరే చాటుకు వెళ్తాం వలన మరి ఈ ప్రెస్ మీట్ని మేము జరుపుతున్నాం. ఈ 6,90,00,000 రూపాయలు కూడా అన్ని లింకు రోడ్లు, గ్రామాల టు గ్రామాలకి లింకు రోడ్లుగా పెడతాం అనేది జరిగింది. నిడమానూరు నుంచి పెద్దపులిపాక దాకా వెళ్ళే రోడ్డుకి సుమారుగా 5.5 కిలోమీటర్లకి మరి ఆ చివర పులపాక దగ్గర మిగిలిన దానికి ఒక 20 లక్షల రూపాయలు పెడతాం అనేది జరిగింది. అలాగే మానికొండ నెప్పల్లి కుందేరుకు కనెక్షన్ రోడ్డు కూడా 3.5 కిలోమీటర్లకి 20 లక్షలు, నందమూరు కాటూరు రోడ్డుకి ఓ 15 లక్షల రూపాయలు, పునాదిపాడు నుండి పెద్దపారుపూడి రోడ్డు, ఉయ్యూరు బస్టాండ్ నుండి మంటాడ గుడి సెంటర్ వరకు, అలాగే కామైతోపు సెంటర్ నుంచి కానూరు ఊళ్ళోకి వెళ్ళే వరకు ఈ రోడ్లకి ఓ 2,30,00,000 రూపాయలు మరి శాంక్షన్ అయింది. వణుకూరు నుండి మొద్దూరు వరకు, ఉప్పులూరు నుండి వేలుపూరు వరకు సుమారుగా 6 కిలోమీటర్లు, దాంట్లో 2,25,00,000 రూపాయలు ఆ రోడ్లు కూడా వచ్చినాయి. ముదునూరు నుండి సాయిపురం రోడ్డు ముదునూరు విలేజ్ లిమిటెడ్కి ఓ 15 లక్షల రూపాయలు, నాగన్నగూడెం రోడ్డు నుంచి ఎగినపాడు, ఉప్పులూరు నుండి కోమటిగుంట రోడ్డు తెన్నేరు విలేజ్ లిమిటెడ్కి 35 లక్షల రూపాయలు, నాగన్నగూడెము హౌసింగ్ లేఅవుట్ లిమిటెడ్కి 15 లక్షలు, ఎన్హెచ్ఏ నుండి గుడివాడ రోడ్డు వరకు కోల్వేని విలేజ్ లిమిటెడ్ వరకు 35 లక్షలు, ఉయ్యూరు బస్టాండ్ నుండి యాకమూరు వరకు 60 లక్షలు, మొత్తం 6,90,00,000 రూపాయలు ఆర్అండ్బి గ్రాంటు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఆర్ఎండ్బి మంత్రి గారు వాళ్ళు మన గౌరవ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారి కృషి వలన ఈ రోడ్లకి గ్రాంట్ ఇస్తామనేది జరిగింది. ఇది కాకుండా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ 18 మాసాల్లో మరి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది. సుమారుగా 100 కోట్ల రూపాయలతో రోడ్లు అభివృద్ధి చేస్తామనేది జరిగింది. దాంట్లో 54 కోట్ల రూపాయలు తాడిగడప మున్సిపాలిటీలో మరి అన్ని 4 గ్రామాల్లో కూడా అభివృద్ధి చేస్తాం. ఓ 15 కోట్ల రూపాయల పనులు స్థితిలో ఉంటాం. 54 కోట్లు కంప్లీట్ అవుతాము. ఆ 15 కోట్ల రూపాయల వరకు కూడా జరుగుతుంది. ఎన్ఆర్జీఎస్ నుంచి ఈ నియోజకవర్గంలో మరి 30 కోట్ల రూపాయల పనులు పూర్తయిపోయినాయి. అలా కాకుండా అదే కాకుండా మా సాక్షి నుంచి ఓ 12 కోటి 20 లక్షలు, నాబార్డ్ నుంచి ఒక 24 లక్షలు, అదే కాకుండా పిఎంజిఎస్వై నుంచి ఒక 5 కోట్లు. మరి ఈ రకంగా పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి సంక్షేమంతో పాటు రోడ్లు, గ్రామాల అభివృద్ధిలో కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తున్నారు. మరి అన్నిటికీ కూడా మన స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారి కృషి వలన పెద్ద ఎత్తున నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు చెప్పిన 6 కోట్ల 90 లక్షల రూపాయలు కూడా ఆర్ఎండ్బి గ్రాంటు పనుల్ని వస్తామనేది జరిగింది. ఆ రోడ్లన్నింటినీ కూడా త్వరలోనే మొదలుపెట్టి ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేస్తారు.